తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణం కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర ఆధ్వర్యంలో పాతి మీద గణేష్ చౌక్ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు పాదయాత్రగా ర్యాలీగా నిర్వహించి సంత మార్కెట్ వద్ద అంబేద్కర్ విగ్రహం పూలమాల వేసి అక్కడ నుండి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఇందిరాగాంధీ విగ్రహంకు పూలమాల వేసి అక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాదయాత్రగా చేరుకున్నారు. పట్టణం కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గతంలో అందరికీ తెలుసు, పార్టీ విధానాలు ప్రజలకు ఎలా ఉపయోగపడతారు తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ కు కాంగ్రెస్ పార్టీ గురించి తెలియదు, ప్రతి ఒక్కరికి తెలియాలి. కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రేషన్ బియ్యం 60 సంవత్సరాలు ఉన్న పెద్దవాళ్లకు బియ్యం పంపే కార్యక్రమంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని త్వరగా అందించే ప్రక్రియ చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టికె విశ్వేశ్వర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, నియోజకవర్గ కోఆర్డినేటర్ కారింకి వెంకటేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర, రాష్ట్ర కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ తాడాల కొండరాజు, జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, రాజానగరం నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ వడియార్, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటి రామారావు, జిల్లా సోషల్ మీడియా చైర్మన్ అగర్వాల్ హెరాలాల్, జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు శాఖ పుల్లారావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు మూతా శారద, జిల్లా స్పోక్స్ పర్సన్ అడుసుమిల్లి రమేష్, రాష్ట్ర కిసాన్ విభాగం ఉపాధ్యక్షులు కాకర్ల శ్రీ హరిబాబు, జిల్లా ఓబీసీఎల్ అధ్యక్షులు పెచ్చేటి కోటేశ్వరరావు, జిల్లా మైనారిటీ విభాగం అధ్యక్షులు మహమ్మద్ జమీర్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరపు భద్రం దొర, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అండి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమంలో పాల్గొన్న చాలా ఆనందంగా ఉందండి. ముఖ్యంగా ఏంటంటే గత 11 సంవత్సరాల నుంచి చూస్తున్నామండి, ఏదో పార్టీ వస్తుందో ఏదో చేస్తుందో అనుకుంటే ఏమి చేయకోకుండా మాటల పార్టీలు అవుతున్నాయండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నీకు మన తరం కన్నా పెద్దవాళ్ళు చూస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఈ 11 సంవత్సరాలు ఎలా ఉంది, ఒక్కసారి ఆలోచించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పూర్వవైపు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా నిడదవోలులో మేము ప్రోగ్రాం చేయడం చాలా ఆదర్శంగా భావిస్తున్నామండి. ఇదే ఉత్సాహంతో రాబోయే 3-4 సంవత్సరాలు కూడా కష్టపడతామండి. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడమే మా కర్తవ్యం. అలాగే మన రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి షర్మిలారెడ్డి గారిని కూడా మహిళా ముఖ్యమంత్రిగా చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నామని అందరూ. దయచేసి అందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ సందర్భంగా 28 శర్మదేవి ప్రోగ్రాం ఉందండి. ఆ ప్రోగ్రాం ఇంకా దిగ్విజయంగా జరిపించాలని మేము తూర్పుగోదావరి జిల్లా నుంచి కూడా కోరుకుంటున్నామండి. మరి ముఖ్యంగా రేషన్ బియ్యం అన్నారు, కందిపప్పు అంటే పంచదార లేదు అన్నారు, పంచదార అంటే కందిపప్పు లేదు అన్నారు. తీరా రెండు ఉన్నారు రమ్మంటే తమ్మ పడతలేదండి. ఇప్పటికైనా ఇంత టెక్నాలజీ పెరిగి కూడా ఇలాగ 3 సార్లు 4 సార్లు రేషన్ కోటా గారికి వెళ్ళాలంటే ఎట్లా కుదురుతుందండి? దయచేసి కూటమి ప్రభుత్వం వారు దీని మీద కొంచెం దృష్టి సారించి పేద ప్రజలకు అన్ని కొంచెం స్పీడ్గా ఒక గంటలోనే అయ్యేలా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై.